హాయ్ అండి, నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే చాలా డేస్ అయింది లాంగ్ వీడియోస్ చేసి. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేశారు. అది కూడా షార్ట్ వీడియోలో uggu, how to make uggu అని చేశాను. ఆ షార్ట్ వీడియోలో ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. ఏమనంటే వాళ్ళ బాబంట టూ ఇయర్స్ అంట ప్రెసెంట్ ఇప్పుడు. అయితే టూ ఇయర్స్ నుంచి cerlac మాత్రమే తింటున్నాడంట. ఇది ఎలా మాన్పించాలని అడిగింది. అయితే దీనిపైన ఖచ్చితంగా వీడియో చేయాలి అని అనుకున్నాను. తను చేసిన కామెంట్స్ స్క్రీన్ షాట్ ఇక్కడ కూడా స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, మీరు చూడండి. తను చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఒక మదర్గా తను ఎలా సఫర్ అవుతుంది, ఎలా బాధపడుతుంది అనేది నాకు కూడా అర్థమవుతుంది. వాళ్ళ బాబు వేరే ఏది పెట్టినా ఏడుస్తున్నాడంట, ఓన్లీ cerlac మాత్రమే తింటున్నారంట. ఫస్ట్ ఒక మదర్గా మనం మన పిల్లలకి ఏమి ఇస్తే వాళ్ళు వాళ్ళ ఎదుగుదలకు బాగుంటుంది, వాళ్ళు బలంగా ఉంటారు, వాళ్ళకి ప్రోటీన్ అందుతుందా లేదా, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకొని పెట్టాలండి. అయితే cerlac అనేది ఈజీగా మనం ఎలాంటి వర్క్ చేయకుండా జస్ట్ వాటర్ బాయిల్ చేసి అందులో వాళ్ళు ఇచ్చిన పౌడర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ప్రెజెంట్ మా బాబుకి అయితే నైన్ మంత్స్ మొన్న ట్వంటీకి కంప్లీట్ అయింది. ఇంతవరకు నేను ఒక్కసారి కూడా cerlac తినిపించలేదు. ఎందుకంటే ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది డాక్టర్స్ పెట్టొద్దని అంత క్లియర్గా చెప్తుంటే మరి మీరెందుకు పెడుతున్నారండి? పెట్టడం పెట్టకపోవడం మీ ఇష్టం, మీ పిల్లలు మీ ఇష్టం. పెట్టద్దని లేదు, తినిపిస్తే ఏదో అయిపోతుందని కాదు. వాళ్ళు చెప్తున్నప్పుడు మనం వింటే సరిపోతుంది కదా అనేది నేను చెప్తున్నాను అంతే. మీరు పెట్టే వాళ్ళు పెట్టుకోండి, పెట్టిన వాళ్ళకు కూడా ఏదో అయిపోతుందని నేను చెప్పడం లేదు. నేనైతే డాక్టర్ని కాదు, ఒక మదర్కి ఒక మదర్గా నేను ఇచ్చే సలహా అంతే తప్ప ఇంకా వేరే ఏం కాదండి. అయితే నాకు cerlac అంటే అస్సలు నచ్చదండి. అది తెలియనప్పుడు వేరు, ఇప్పుడు తెలుస్తుంది కదా. దానివల్ల మనకి అసలు మీరు ఎప్పుడైనా cerlac కొన్న తర్వాత దాని బ్యాక్లో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, మీరు అసలు ఇందులో ఏమేమి ఉన్నాయని కూడా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా? మీ పిల్లల్ని ఇంత కష్టపడి కని పెంచుతున్నారు కదా, అప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, అసలు వాళ్ళకి మనం ఏమి ఇస్తున్నాం అనేది మనకు ఐడియా ఉండాలి. అదే ఇంట్లో హోమ్ మేడ్ uggu, cerlac, ఇవి మా పొరిడ్జ్ అంటారు, ఇవన్నీ కూడా మన ఓన్గా మనం ఏమేమి వేస్తున్నామో స్వయంగా తెలుసుకొని యాడ్ చేసి చేస్తాం. అప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై ఉంటుంది. మనం చేసే ఫుడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ తింటారా అంటే సగం మంది పిల్లలు తినరు, ఇంకా సగం మంది పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ తింటే ఇంకా సగం మంది పిల్లలు ఫిఫ్టీ పర్సెంట్ తింటారు. అయినా కూడా మనం మన ఓన్గా చేసేది పెడితేనే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అండి. ఎందుకంటే మార్నింగ్ వచ్చేసి నేను ఓట్స్ ఇంకా plus makhana dry fruits add చేసి పెడుతున్నాను. కానీ ఫస్ట్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఆఫ్టర్ ఓన్లీ మనం బనానానే పెట్టాను, ఇంకా వేరే ఏది కూడా నేను పెట్టలేదు. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ అప్పటి వరకు మన మిల్క్ మాత్రమే తాగి ఉంటారు. ఒకటేసారి హెవీ ఫుడ్ అనేది వాళ్ళ స్టమక్ అనేది ఇంతే ఉంటుందండి, డైజెషన్ చేసుకోలేదు. సో బనానా కూడా మొత్తం ఒకటేసారి మొత్తం తినేయాలి అన్నట్టు కాకుండా కొంచెం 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 మన చేత్తోనే స్మాష్ చేస్తూ పెట్టండి. కొంతమంది స్పూన్స్తోని ఫోక్స్తోని స్మాష్ చేసి పెట్టాలంటారు, పెట్టాలంటే పెట్టండి. కానీ మన మదరే కదండి, నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని చేతితో స్మాష్ చేసి పెడితే సరిపోతుంది. కొన్ని డేస్ నేను అలానే పెట్టాను. ఇంకొంతమంది సాలిడ్ ఫుడ్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేది ఇవ్వాలండి. అయితే మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయ్యి సిక్స్ మంత్స్ తర్వాత solidfood ఇచ్చినప్పుడు వాటర్ ఎంత ఇవ్వాలనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే వాళ్ళకి తిన్న ఫుడ్ అయినా డైజెషన్ అయ్యి మోషన్స్ అనేది ఫ్రీగా ఉంటుంది. కానీ మీరు కొంతమంది మనం పాలిస్తున్నాం కదా, పాలలో వాటర్ ఉంటుంది కదా, ఇంకా సరిపోతుంది కదా, ఇంకెందుకు అని అనుకుంటారు. కానీ ఖచ్చితంగా వాటర్ అనేది ఇవ్వాలి. సిక్స్ మంత్స్ నుంచి కొంచెం కొంచెంగా అలవాటు చేస్తూ పెరిగే కొద్దీ ఆ కన్సిస్టెన్సీని సాలిడ్ ఫుడ్స్ అయినా వాటర్ అయినా పెంచుతూ వెళ్ళాలి. ఒకటేసారి తింటున్నారు కదా అని హెవీగా పెట్టద్దు, అలా అని ఎక్కువ కూడా ఇచ్చేయద్దు. లిమిట్లోనే ఏదైనా కూడా మితంగా తీసుకోవాలి. అది ప్రోటీన్ ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మీ పిల్లలకి అది సరిపోతుందా లేదా మదర్గా మీకే తెలుస్తుంది. మీరు యూట్యూబర్స్ని అడిగితే వాళ్ళు వాళ్ళకి తెలిసింది వాళ్ళకి చెప్తారు. కాకపోతే నేను చాలామంది వీడియోస్లో కామెంట్స్లో చూశాను. అయితే ఇది మాయిశ్చరైజర్ ఏది వాడుతున్నారు, మా బాబుకి అది వాడమంటారా ఇట్లా అడుగుతారు. ఫస్ట్ మీ పీడియాట్రిషియన్ని అడగండి, వాళ్ళు సజెస్ట్ చేస్తే వాడండి. అది పడుతుందా లేదా మీకే తెలుస్తుంది. పడకపోతే డాక్టర్కి చెప్పండి, వాళ్ళు వేరేది మళ్ళీ రాసిస్తారు. అంతేగాని యూట్యూబర్స్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, మీకేం తెలుస్తుంది? అయితే నేను ఇది ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్న క్వశ్చన్, ఒక మదర్గా మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ప్లస్ నేనైతే ఫస్ట్ సిక్స్ మంత్స్ తర్వాత బనానా తర్వాత ఒక వన్ వీక్ అయితే ఓన్లీ కొంచెం కొంచెంగా బనానా మాత్రమే, ఫ్రూట్స్ మాత్రమే ఇచ్చాను. తర్వాత తర్వాత ప్యూరీస్, క్యారెట్ ప్యూరీ కావచ్చు, మనకి ఇంకేంటి సోరకాయ ప్యూరీ, ఏవైనా ప్యూరీ టైప్లో పెట్టాను. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా టెక్స్చర్ అనేది మార్చుకుంటూ వచ్చాను. ఉగ్గునే వాటర్ కన్సిస్టెన్సీ లాగా ఇచ్చాను. తర్వాత వచ్చేసి కొంచెం మింగగలిగేలాగా ఈజీగా పెట్టాను. ఎప్పుడైతే టీత్ వచ్చి స్టార్ట్ అవుతాయో అప్పుడు థిక్గా పెట్టమని డాక్టర్ చెప్పారు. నేను అన్ని డాక్టర్ కన్సల్ట్ అయ్యి వ్యాక్సినేషన్ టైంలో గవర్నమెంట్ ఇచ్చే దాంట్లో వేపిస్తూనే గవర్నమెంట్ దాంట్లో అవైలబుల్లో లేనివి సిక్స్ మంత్స్ ఆఫ్టర్ ఇన్ఫ్లుయెంజా మాత్రం influenza one dose second dose కూడా అవైలబుల్లో లేదు గవర్నమెంట్లో. అందుకని నేను ప్రైవేట్లో ఇప్పించాను. ప్రైవేట్లో ఇప్పించిన ప్రతిసారి వెయిట్ చెక్ చేస్తూనే ఇంకా మీ డాక్టర్ని ఏమేం ఫుడ్ పెట్టాలి, ఏమేం లో లోషన్ కానీ, మాయిశ్చరైజ్, సోప్, షాంపూ, ఇవి ఇంకే డౌట్స్ ఉన్నా మీ డాక్టర్ని అడగండి, ఖచ్చితంగా అడగాలి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ మన పిల్లలు కాబట్టి. అయితే నేను ఫస్ట్ ఇలా పెట్టాను. తర్వాత వచ్చేసి నేను ఫస్ట్ వీడియో మీకు ఏం చెప్పాను, తన స్క్రీన్ షాట్స్ పెట్టి cerlac ఎందుకు పెట్టిందండి, అసలు cerlacలో ఏమైనా ప్రోటీన్ ఉంటుందా, మీకు అసలు ఐడియా ఉందా? ఇప్పుడు మనం ఇచ్చే దాంట్లో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, వాళ్ళకి ఈజీగా డైజెషన్ అయ్యే కెపాసిటీ అనేది ఉంటుంది, వాళ్ళ గ్రోత్కి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. పడుతుందా లేదా కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. కొందరు కొందరు అయితే తింటున్నారని ఏది పడితే అది కూడా పెట్టేస్తున్నారు. అలా చేయకండి ప్లీజ్. పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళకి ఏమైనా కూడా వాళ్ళ నోటితో చెప్పలేరు కాబట్టి దయచేసి మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా పెట్టండి. ఇంకొక వీడియోలో నేను ఒక మిస్టేక్ చేశాను, అదేం మిస్టేక్ అనేది నేను ఇంకొక వీడియోలో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మీకు కావాలంటే అది కూడా చూడండి, నెక్స్ట్ అప్లోడ్ చేసింది. ఇప్పుడైతే మార్నింగ్ వచ్చేసి ఓట్స్, మకానా, డ్రై ఫ్రూట్స్. మనం ఎలాగైతే టిఫిన్ లిమిట్లో తింటామో వాళ్ళకు కూడా ఈజీగా మార్నింగ్ మార్నింగే ప్రోటీన్ ఉండాలి, అలాగే లైట్ వెయిట్ ఉండాలి. అలాంటి టిఫిన్ ఏదైనా ఉందంటే నేను ఇది ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి రైస్. సిక్స్ మంత్స్ ఆఫ్టర్ నేను ఓన్లీ రైస్ మాత్రమే చేసి పెట్టానండి. అది వన్ వీక్. మనం ఏదైనా కూడా పిల్లలకి పడుతుందా లేదా టెస్ట్ చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి నేను రైస్ మాత్రమే ఇచ్చాను. కొందరైతే ఒకటేసారి రైస్, పప్పులు, డ్రై ఫ్రూట్స్, పల్లీలు, ఇంకేంటి మిల్లెట్స్ అన్నీ ఒకటేసారి యాడ్ చేసి పౌడర్ చేసేస్తే వాళ్ళు చిన్న పిల్లలండి, వాళ్ళకి ఎలా డైజెషన్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? అండ్ వాళ్ళకి ఏదైనా స్టమక్ ప్రాబ్లం, ఏదైనా ప్రాబ్లం వస్తే దేనివల్ల అని మీరు డాక్టర్కి ఎలా చెప్పగలుగుతారు? ఫస్ట్ వచ్చేసి రైస్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి దాల్స్లో ఓన్లీ ముంగల్, అదే పెసరపప్పు. ఫస్ట్ పెసరపప్పు రైస్ ఇది యాడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు. కొన్ని ప్లేస్లో తొగరపప్పు అని కూడా అంటారు, కొన్ని ఆల్మోస్ట్ ఎక్కడైనా కందిపప్పు అంటారు. రైస్ పెసరపప్పు పడింది అంటే రైస్ పెసరపప్పు ప్లస్ కందిపప్పు ఇలా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు, చాలామందికి పడదు, గ్యాస్ ప్రాబ్లం ఇలా ఏమైనా ఉంటుందంటే ఖచ్చితంగా తక్కువే తీసుకోండి. ఇంకొక బలం అనేది అంటారు కదా, మినపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసి ఇలా స్లోగా ఒక్కొక్కటి పెంచుతూ మళ్ళీ ఫస్ట్ రైస్తో పాటు ఖచ్చితంగా మనం నానబెట్టుకొని సోక్ చేసుకున్న తర్వాత మళ్ళీ అది ఆరబెడతాం కదా, ఆరబెట్టిన తర్వాత నాకైతే ఈ మధ్య ఒకటి ఒక టెన్ డేస్ దాటిందంటే స్మెల్ వచ్చింది, ఎందుకంటే రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. అయితే ఇది కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే uggu చేస్తాం కదా, uggu పౌడర్ అనేది నేను ఖచ్చితంగా వన్ వీక్కే సరిపడా చేసుకుంటాను. ఎప్పుడైనా వీలు కాలేదంటే మాత్రం ఒకటేసారి టెన్ డేస్కి సరిపడా చేసుకుంటాను. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా రైనీ సీజన్లో వన్ వీక్ సరిపడా చేసుకోండి. అది కూడా సోక్ చేసిన తర్వాత ఎండ ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు ఆరబెట్టుకోవడం బెటర్.
ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెడుతూనే ఒక హాఫ్ అన్ అవర్ ఎండకు పెడితే చాలా బెటర్ అండి. అదంతా కూడా పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్లేమ్ పైన వేయించిన తర్వాత పౌడర్ చేసుకుంటే అప్పుడు మీకు ఎయిర్ ఎయిర్ కంటైనర్లో పెట్టుకుంటే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇవన్నిటితో పాటు జీలకర్ర యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. మీకు ఈజీగా డైజెషన్ అయిపోతుంది కదా పిల్లలకి, అప్పుడు ఇంకా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. నేనైతే ఆ సిస్టర్ కోసమే వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీరు చిన్న పిల్లలకి cerlac అయితే అవాయిడ్ చేయండి. మీకు పెట్టద్దని రూల్ ఏం లేదు, మేము పెడుతున్నాం ఏం కాలేదని మీరు అంటారు నాకు తెలుసు కామెంట్స్లో, కానీ మీ ఇష్టం పెట్టడం పెట్టడం. కానీ నా సిన్సియర్ రిక్వెస్ట్ వచ్చేసి పెట్టకపోతేనే బెటర్. మీ చేతుల ద్వారా మీరు ఓన్గా చేసి పెట్టుకొని అది కూడా మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఎప్పటికప్పుడు పెట్టుకోవడమే బెటర్ అండి. ఎప్పటికప్పుడు కుక్ చేసుకొని పెట్టుకుంటే ఈ వెదర్ వల్ల, మొన్న హాస్పిటల్కి వెళ్ళాను వ్యాక్సినేషన్ టైంలో, వెళ్తే అక్కడ ఒక పాప చాలా కోల్డ్ కాఫ్తోని చాలా సఫర్ అవుతుంది. నాకు అనిపించింది అసలు ఇంతగానం ఎందుకు అయింది అని. కొందరు వచ్చేసి మదర్స్ని బ్లేమ్ చేస్తుంటారు, వద్దనంగా కూల్ డ్రింక్స్ తాగింది అట్లా. మదర్కి పిల్లలకి ఏం సంబంధం లేదండి. మదర్ ఎలాంటి ఫుడ్ తీసుకున్నా పిల్లలకి పాల ద్వారా ఏం ప్రాబ్లం ఉండదు. అందుకోసమని చెప్తున్నాను, మదర్స్ కూడా మీ పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఫుడ్ తీసుకోండి. మోషన్స్ అయినప్పుడు కర్రీ లైట్గా తినమని చెప్తారు మన పెద్దవాళ్ళు. అదే మోషన్స్ రావట్లేదంటే కర్రీ కొంచెం ఎక్కువ తినమని చెప్తారు. వామ్ వాటర్ అయితే ఖచ్చితంగా నేనైతే ఈ రైనీ సీజన్లోనే కాదు, సిక్స్ మంత్స్ స్టార్ట్ అయ్యి solidfood స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మా బాబుకి నేను వామ్ వాటరే ఇస్తున్నానండి. వామ్ వాటర్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండదు. మీరు గోరువెచ్చగానే ఫుడ్ ఫీడ్ చేయడం బెటర్. గోరువెచ్చ మన మిల్క్ కూడా వెచ్చగానే ఉంటాయండి. అందుకోసం వాళ్ళకి వెచ్చగా తినిపిస్తే ఖచ్చితంగా తింటారు. సిస్టర్ మీరైతే నేను మీకోసమే వీడియో చేస్తున్నాను. తన నేమ్ వచ్చేసి స్వీటీ అని ఉంది, రియల్ నేమ్ ఏంటో తెలీదు. cerlac అవాయిడ్ చేసి టూ ఇయర్స్ కాబట్టి మనం తినే ఫ్రూట్ కూడా ఇంకొంచెం మెత్తగా చేసుకొని తినబెట్టచ్చు. ఇప్పుడిప్పుడే మీరు cerlac మాన్పించాలంటే ఫస్ట్ ఉగ్గుతో ప్యూరిస్తో ట్రై చేయండి. ఒకవేళ తిన్నారు అంటే ఓకే, కాకపోతే cerlac సైడ్ చేసేయండి. తనకి బాగా ఆకలి వేసినప్పుడు, పడుకొని లేచిన తర్వాత కానీ బాగా ఆకలి వేసినప్పుడు మీరు కొంచెం మిల్క్ ఇస్తూనే కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఇలా ఆకలి బాగా వేసినప్పుడు ఇలాంటి ఫుడ్ పెట్టండి. తను ఏడుస్తున్నా కూడా మెల్లిగా అలవాటు అయిపోతుంది, ఏం పర్లేదు సిస్టర్. ఫస్ట్ అయితే uggu పెట్టి చూడండి. థిక్ ఫామ్లో ఇప్పుడు టీత్ వచ్చేస్తుంటాయి కాబట్టి థిక్ ఫామ్లో పెట్టండి. మంచిగా తినగలుగుతున్నాడు మీ బాబు అన్నప్పుడు మనం తినే రైస్ని అన్ని పాలక్ కానీ క్యారెట్, బ్రోకలీ ఇవన్నీ కూడా యాడ్ చేస్తూ మన కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్లో వండేసి మెల్లిగా అలవాటు చేయండి. తర్వాత తర్వాత మనం తినే ఫుడ్ని కొంచెం అలవాటుగా చేస్తే సరిపోతుందండి. స్పెసిఫిక్గా మానేయాలంటే మన దగ్గర ఏం ఐడియాస్ ఉన్నాయండి, ఇలా మన ప్రయత్నాలు చేసుకుంటూ ఇంకా తినిపించడమే. cerlac మాత్రం అవాయిడ్ చేయడం బెటర్ అని సిన్సియర్ రిక్వెస్ట్ అండి.
Thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను చేస్తాను, పిల్లల గురించి టిప్స్ చెప్తూ ఉంటాను షార్ట్స్లో. ఈ మధ్య నేను పీసీఓడి సిరీస్ అనేది నేను రియల్గా నా లైఫ్లో జరిగింది మాత్రమే షేర్ చేస్తున్నాను షార్ట్స్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్స్లో వెళ్ళి చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ స్టోరీ కూడా ఏమైనా ఉంటే కామెంట్లో షేర్ చేసుకోండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళని ఖచ్చితంగా సపోర్ట్ అనేది చేయండి. మీ లైక్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి నాకు. మీకు ఇంకా స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను అన్నాను కదా, తన స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. ప్లస్ uggu కూడా నేను ఎలా చేసుకుంటున్నాను అనేది ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. మీరైతే ఖచ్చితంగా చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి please. Thank you friends, bye.
నేను ఎప్పుడు uggu ప్రిపేర్ చేసుకున్నా ఇలాగే చేస్తాను. రైస్ ప్లస్ దాల్స్ అండి ఇవైతే నైన్ మంత్స్ కాబట్టి నేనైతే ఇవన్నీ కూడా మిక్స్ చేశాను. ఫస్ట్ నుంచి రైస్ ఇవన్నీ చెప్పాను కదా వీడియోలో మీకు. రైస్ ఒక్కొక్క దాల్ మిక్స్ చేస్తూ ఇప్పుడైతే ఇలా వాడుతున్నాను. మధ్య మధ్యలో ఇలా లమ్స్ లేకుండా క్లియర్ కలుపుతూ ఉండాలి, లేదంటే లమ్స్ అయిపోతుంది. వాళ్ళు తినిపే తినిపేటప్పుడు వామిట్ చేసే ఛాన్స్ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. అల్యూమినియం పాత్ర అయితే వాడకండి. మేము వాడుతున్నాం ఏమైనా అయిందంటే అది మీ ఇష్టం అండి, నేను చెప్పడం వరకే నా బాధ్యత, ఆఫ్టర్ మీ ఇష్టం. అల్యూమినియం పాత్రలు జైల్లో ఉండే ఇండియన్స్కి పెట్టేవాళ్ళంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు, అందుకనే వాడొద్దని చెప్తున్నాను. ఆరోగ్యం స్లోగా క్షీణించడానికి అల్యూమినియం పాత్రలు వాడతారంట. నేనైతే ఓట్స్ మకానా మిక్స్ ప్లస్ ఇంకా మన రైస్ దాల్స్ అయితే ఇలా పౌడర్ చేసి పెట్టుకుని వాడతాను. Subscribe to my channel.